ఈ క్లాస్కి వచ్చిన తర్వాత నాకు కొంచెం కోపం తగ్గింది. నేను హెల్త్ పరంగా బాగున్నాను. 21 రోజులలో ఆరోగ్యం మంచిగా అయింది మేడం నాకైతే.
Why not?
Super.
నా లైఫ్ ని నేను క్లియర్ చేసుకునే ఛాన్స్ నీ ద్వారా దొరికినందుకు పాదాభివందనం.
Lovely so much.
Thank you so much. ఏమన్నా రిజల్ట్ రాలేదు అంటే తప్పు నాదై ఉండాలి. ఇది మీరు చెప్పిన ఒక్క పాయింట్ ఆఫ్, ఒకే ఒక్క పాయింట్ ఆఫ్ అంతా మనలోనే ఉంది. జస్ట్ నేను అమేజింగ్. ఈ పొద్దు కూడాను 1,20,000 రిసీవ్ చేస్తాను.
<gasps>
అమ్మ నిజం చెప్తున్నాను.
కల్పన గారు చెప్పేసేయండి. I'm sorry, please work me. Thank you, love you. ఎలా ఉంది క్లాస్? మీరు ఏ క్లాస్లో ఉన్నారు?
Love you madam.
ఉన్నారా?
ఇప్పుడు ఇదే క్లాస్ మేడం, రిలేషన్షిప్ లో.
రిలేషన్షిప్స్లో ఉన్నారు. ఎస్. ఏం చూసారు క్లాస్కి వచ్చాక? ఫస్ట్ టైం జాయిన్ అయ్యారా నా class?
Yes madam, yes yes.
ఎలా అనిపిస్తుంది? ఎలా క్లాస్ ఎలా?
నేను ఫస్ట్ టైం వచ్చాను మేడం. యూట్యూబ్ లో చూసి వచ్చాను.
అమేజింగ్. హార్ట్లో ఉన్నారు మీరు, నాకు అర్థమైపోయింది. ఎలా ఉంది క్లాస్? ఎలా ఉంది?
సూపర్ గా ఉంది మేడం. ఒక్కొక్కటి ఈ రోజే కొంచెం బాధ అవుతుంది, ఎందుకంటే మీరు రేపటి నుంచి మిమ్మల్ని చూడను కాబట్టి ఈ రోజు బాధ అవుతుంది.
రేపు కూడా రమ్మన్నా కదా, ఇప్పుడే చెప్పాను రేపు కూడా రండి అని.
ఒకటే రోజు కదా మేడం, 1 మంత్ టైం ఉన్నారు కదా క్లాస్ అవ్వడానికి.
I know బంగారు తల్లి, I know. So ఎలా అనిపించింది క్లాస్? జాయిన్ అవ్వడం మంచిది అనిపించిందా? జాయిన్ అవ్వకపోతే మంచిది అనిపించిందా? <laughs> Super super super.
Super super madam. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే ఈ క్లాస్కి వచ్చిన తర్వాత నాకు కొంచెం కోపం తగ్గింది. నేను హెల్త్ పరంగా బాగున్నాను. 21 రోజులలో ఆరోగ్యం మంచిగా అయింది మేడం నాకైతే.
Why not?
Super.
అదే కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. భాగ్యం కూడా వచ్చేస్తుంది దాంతో పాటుగా. <laughs> అమేజింగ్.
నేను ఈ రోజు ఒక రిజల్ట్ చెప్తాను మేడం. మా ఇంట్లో డాగ్స్ ఉంది మేడం. అది ఏదో థ్రెడ్ తినేసింది.
ఓ
ఆ థ్రెడ్ తిని గొంతులో తట్టి ఇంకా అయిపోయింది అని అందరు మా ఇంట్లో అనేసరికి నేను దగ్గర కూర్చొని ఓపెన్ ఓపెన్ చేసిన మేడం. 3 minutes లోనే థ్రెడ్ బయటకు తీసేసింది. అది చాలా హ్యాపీ.
Miracle result. This is miracle, this is miracle, this is miracle. హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ గారు దొరికి అది అయ్యేలోపే ఎన్ని ఎన్ని ప్లేసెస్కి వెళ్తుందో ఆ థ్రెడ్ కదా, అది లోపల డైజెస్ట్ అయింది.
అది ఓపెన్ ఓపెన్ 3 నిమిషాలు మేడం. దాన్ని తలపైన ఇలా చేసి ఓపెన్ ఓపెన్ చేయగానే థ్రెడ్ మొత్తం వాంతింగ్ చేసేసింది.
మీ డాగ్ పేరేంటి చెప్పండి?
Rocky.
Rocky, you are really rocking. You are the Rocky. <laughs> Miracle Rocky. Love you, love you, love you. చెప్పేసేయండి, నా నుంచి చెప్పేయండి దానికి. <laughs> అమేజింగ్ రాకీ.
మా పిల్లలకి బ్లెస్సింగ్ ఇవ్వండి ప్లీజ్ మ్యామ్.
ఏంటండి?
మా పిల్లలకి బ్లెస్సింగ్ ఇవ్వండి.
Congratulations, congratulations,
Hi
Hi madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Yes, చెప్పండి చెప్పండి.
వినిపిస్తుందా మేడం?
బ్యూటిఫుల్ గా వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
ఈరోజు మా marriage day madam.
Look at that marriage day wishes. Hey, wedding, happy, happy wedding anniversary, Bangaram, and both of you, మీరు మీ హస్బెండ్ కి long life and beautiful togetherness. Lovely.
పోయినసారి చక్రా క్లాస్ లో కూడా మా మ్యారేజ్ డే జరిగింది మేడం. పోయినసారి చక్రా క్లాస్ లో కూడా జరిగింది.
Excellent, beautiful. So result చెప్తారా మాకు?
మేడం. ఈసారి కూడా జరుగుతుంది. చెప్తా మేడం.
చెప్పండి.
ఇంకా 2-3 డేస్ లో 10 lakhs receive చేసుకుంటా madam.
Wonderful, amazing, excellent, beautiful. Classes నచ్చినాయా మీకు బాగా?
నచ్చినాయి మేడం. 1.5 ఇయర్ నుండి చూస్తున్నా కదా నేను ఈ క్లాస్ లో జాయిన్ అవుతున్నా.
ఎక్సలెంట్. సో మీకేమర్థమైంది ఈ క్లాస్ లో? ఏమర్థమైంది?
ఈ క్లాస్ లో అంతా మన దగ్గరనే ఉంది కదా మేడం, ఏదనుకుంటే అదే.
నథింగ్ అవుట్ సైడ్, మీలోనే ఉంది పవర్. మీరని తెలుసుకునే వరకు బయట ప్రపంచం మారదు. Excellent, beautiful, amazing wedding anniversary wishes. Excellent, beautiful. బాగున్నారు, అందంగా ఉన్నారు. I'm sorry, please forgive me. Thank you
I'm sorry, please forgive me. Thank you, I love you మా.
so much. ఎంత బాగుంది మీ డిజైనర్.
పేరు రాదమ్మా, పేరు Radhamma. Thank you my inner child.
Radha, yes చెప్పండి.
రాధమ్మ, రాధమ్మ వినిపిస్తుందా?
ఎస్ అండి, వినిపిస్తుంది. ఎస్ ఎస్ చెప్పండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు కలిస్తే మీరు.
Look at that.
Thank you so much. నా life clear clear, mirror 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 అని ఎలా చెప్తున్నారో నా లైఫ్ ని నేను క్లియర్ చేసుకునే ఛాన్స్ నీ ద్వారా దొరికినందుకు పాదాభివందనం.
Lovely so much.
Thank you so much. ఒకటి మా నన్ను వేదం మాట్లాడుతున్నాను అనడం కాదు కానీ, బట్ ఒక సంసారం చేస్తూ మనములు క్లీన్ చేసుకోవాలంటే సన్యాసి కావాలి. ఒకటి ఏంటి అంటే మనములు మనం క్లీన్ చేసుకోవాలంటే కొంతమంది హిమాలయాలకు పోతారు, దేవుణ్ణి నమ్ముతారు, మాలలు వేస్తారు, ఇదంతా చేస్తారు. కానీ మీరు చెప్పిండే క్లాస్ పర్ఫెక్ట్ గా ఫాలో అయితే 20 డేస్ కాదు, ఒక్క రోజులోనే క్లియర్. ఒకే ఒక్క రోజు, ఒకే ఒక్క పాయింట్, అమేజింగ్. ఇంకెక్కడ లేదు, అంతా మనలోనే ఉంది, అంతా మనలోనే ఉంది. ఈ వర్డ్ నువ్వు ఎప్పుడైతే చెప్పావో ఆ రోజు నేను ఇంతవరకు ఒక్క డౌట్ ఉందని కూడా నేను మెసేజ్ చేయలేదు, వాయిస్ మెసేజ్ పెట్టలేదు. క్లాస్ జాయిన్ అయినప్పుడు ఇంకా అడుగుతున్నారు, బట్ మీరు ఏం చెప్పారో అది చేసామంటే కన్ఫర్మ్ 100% రిజల్ట్ వస్తుంది. ఏమన్నా రిజల్ట్ రాలేదు అంటే తప్పు నాదై ఉండాలి.
ఇది మీరు చెప్పిన ఒక్క పాయింట్ ఆఫ్, ఒకే ఒక్క పాయింట్ ఆఫ్ అంతా మనలోనే ఉంది. జస్ట్ నేను అమేజింగ్. ఈ పొద్దు కూడాను 1,20,000 రిసీవ్ చేస్తాను. అమ్మ నిజం చెప్తున్నాను, నాకు నీ క్లాస్ జాయిన్ అయ్యేకి 2,000 ఫీజ్ పే చేయడానికి కూడా నా దగ్గర లేదు. నేను ధైర్యం చేసి లేదు అమ్మ క్లాస్ జాయిన్ అవ్వాలి. నిన్ను ఒక రెడ్ శారీలో చూసా, ఇదే ఇలాంటి రెడ్ శారీలు ఈరోజు అదే వేసుకున్నాను.
ఓకే.
శారీ ఉంది కానీ నాకు డ్రెస్ వేసుకోవాలి నాకు తెలుసు. నా ఇన్నర్ చైల్డ్ చెప్తుంది అమ్మ సేమ్ డ్రెస్ వేసుకొని వస్తుంది, ఇలాగే జాయిన్ కావాలి అనేసి ఇదే డ్రెస్ వేసుకున్నాను, వచ్చాను. బట్ ఏంటి అంటున్నానంటే మనం ఏది అనుకున్నా కూడా నిన్ను ఫస్ట్ టైం చూడడమే నాకు ఒకసారి అమ్మ సేమ్ అమ్మ కూడా నీలాగానే ఉంటది, సేమ్ టు సేమ్ అమ్మ నీలాగే ఉంటది. అట్లనే ఆ ఫోటో చూసిన తక్షణమే అట్రాక్షన్. నేను మోటివేషన్ చూస్తూ ఉంటాను. బట్ ఆ క్లాస్ జాయిన్ అయిన రోజు ఇంకా అమ్మ ఈ రోజు వరకు నాతో డబ్బులు లేదని క్వశ్చనే లేదు. ఇప్పుడు కూడా నా దగ్గర ఎంత డబ్బులు ఉందంటే ఒక్క రూపాయి ఉండేది కాదు. నేను ఏమన్నా కట్టాలంటే టెన్షన్, భయం. మీరు చెప్తున్నారు కదా భయం భయం భయం, ఎలా కట్టాలి ఎలా కట్టాలి. అమ్మ చూడు నిన్న ఒక ఆమె చూపించారు కదా నోట్స్ అని అనేసి, అది ఎప్పుడు ఇంకానో నాకు అలవాటు. అంటే 999, 888. అమ్మ నీకు క్లాస్ జాయిన్ అయిన రోజే చూడండి ఎంత డబ్బులు ఇంకా ఉంది. ఇంకొకటి దీంట్లో పెట్టుకున్నా, గోల్డెన్ పర్స్ పెట్టుకున్నా, నువ్వేం చెప్తుంటే అది పెడుతున్నా. బట్ టోటల్ వస్తుంది. ఫస్ట్ డే నువ్వు ఇల్లు క్లీన్ చేయన్నావు, ఒకే ఒక్క రూమ్ క్లీన్ చేశాను, బ్యాంక్ ఇంకా కాల్ వచ్చింది. లేదు మీకు 59,000 వచ్చేస్తుంది రండి ఇప్పుడే 10 minutes లోపల. అమ్మ ఇన్నర్ చైల్డ్ పట్టుకొని పోయాను, ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు, ఎలా చేశారు. ఆ రోజు ఫస్ట్ డే క్లాస్ మీ జాయిన్ అయ్యా, మీకు పేమెంట్ చేశా. అప్పుడు ఇంకా నా అకౌంట్ లో డబ్బులు వస్తూనే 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 ఉంది, వస్తూనే ఉంది.
వండర్‌ఫుల్.
ఇప్పటిదాకా 5 lakhs పైననే రిసీవ్ చేసుకున్నాం. ప్రతి ఒక్కటి ఇంట్లో చేంజెస్, బయటలో చేంజ్, మా ఇంటైన్లో చేంజ్. బట్ ఏంటంటే మనమే క్లీన్ చేయం కదా, మనమే క్లీన్ చేయడం కదా, మనమే చేయగలం కదా. ఒక్కరు నేర్చుకుంటే మీ లైఫ్, మీ రిలేషన్స్ అంతా మనలోనే ఉంది. నువ్వేమి ఇస్తావో మిర్రర్ మీద ముందు నిలుచుకొని నువ్వేం కనిపిస్తావో అదే అన్నావు. అమేజింగ్, అమేజింగ్ లైఫ్ ధన్యం, ఇంకా వేరే మాటే లేదు, ఎక్కడా లేదు.
అంతే ఇంకా
ఇప్పుడు క్లాస్ జాయిన్ అయితే నటులో కాదు, నువ్వు నాతోనే ఉన్నావు any time, any time. 5 minutes after అండి, 5 minutes
minutes అంత నవ్వు.
ఉంది మా, కరెక్ట్గా ఉంది. బట్ జస్ట్ అంటున్నా బయట పడలేదు.
సో మచ్ రాధా గారు, రాధమ్మ గారు, అందరు గట్టిగా, అసలు గట్టిగా రాధమ్మ గారికి ఎంత బాగా తన లైఫ్ని బ్యూటిఫుల్గా ఎలా మార్చుకున్నారో మీరు చూడండి. గట్టిగా క్లాప్స్ కొట్టండి. తన గురించి తనకి అలవాటు తీసుకున్నారు. ఓ నెట్వర్క్ ప్రాబ్లం.
Congratulations.
Radhamma.